లంగరేయరు, దాన్ని ఈ కట్టేస్తారు, దాంతోపాటుగా లూజుగా కడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే కొంత దూరం ఆ వరదలో అట్లాగా తోసుకుపోయినా నిలబడద్దని, వరద ఫ్లో కారణంగా ఇది కొట్టుకుపోయింది బేసిక్గా.
హ్మ్. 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 అవును.
దాన్ని తీసుకొచ్చి ఒక సహజ సిద్ధ సంఘటన ప్రతిసారి జరుగుతుంటాయి, జరిగినప్పుడల్లా దాన్ని తీసుకొచ్చి ఇక పైన భవిష్యత్తులో ఈ దఫా ఏ కుట్ర అంటారో తెలియదు ప్రస్తుతం.
అదే. హ్మ్. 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 అదే కదా! హ్మ్.
ఈ వర అందులో అన్నిటికంటే నవ్వొచ్చేదల్లా దాంట్లో బ్యారేజీని కూల్చేయడం, ఒక బోటుతో బ్యారేజీలు కూల్చేయడం అనే కుట్ర గనక సాధ్యం అనుకుంటే చైనా వాడు, బంగ్లాదేశ్ వాడు, శ్రీలంకోడు ఇంకేం చేయక్కర్లా, బోట్లో తలాకాసిన బోట్లు పంపించేస్తే అయిపోతాయి, పట్టుకుపోతారు.
హ్మ్. బోట్లు పంపించేత్తారా? హ్మ్. అదే. ఆ! హ్మ్.
లేదా ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ వాళ్ళకి అది తెలియట్లా యుద్ధం ఎట్టా చేయొచ్చని, బోట్లతో గుద్దేయచ్చని చెప్పేసి అంతే అవుతుంది.
హ్మ్. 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 బోట్లతో కూడా యుద్ధం చేయొచ్చు. హ్మ్. అదో రకమైన సర్జికల్ స్ట్రైక్స్ అవుతాయేమో. హ్మ్.
కాబట్టి అది మాత్రం కొంచెం విచిత్రమైనటువంటి స్టేట్మెంట్లు దాని చుట్టూ తర
హ్మ్. కాపోతే ఆ అంశాన్ని కూడా వాడుకున్నారు రాజకీయంగా. దాన్ని గూడా.
అంటే బేసిక్గా ఇప్పుడు దాంట్లో పత్రికల్లో వస్తున్న వార్తకి వాస్తవికతకి కంప్లీట్ తేడా ఉంటుంది.
హ్మ్.
పత్రికల్లోనేమో దాంతో కుట్ర పన్నారు అది ఇదని, రాసినటువంటి ఎఫ్ఐఆర్లో ఏం పెట్టారు, నిర్లక్ష్యంగా కట్టేశారని, దాని వెనక కుట్ర ఉందేమో అనుమానిస్తామంటే చివరికి న్యాయమూర్తి గారు ఏమన్నారు, ఇది కూడా ఇవ్వనన్నారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
రిమాండ్ ఇవ్వనంటే వీళ్ళు గట్టిగా లేదంటే కుట్రది ఒక్కటి కనుక్కుంటాం కనుక్కుంటాం అంటే సరే అన్నారు. పోనీ ఆ తర్వాత వాళ్ళని కుట్రని విచారించి ఏమైనా చేశారా?
హ్మ్.
అయిపోయింది. అంటే జస్ట్ ఒకే వెంటనే బెయిల్ వచ్చేసిందంటే ఏంటి, యాక్చువల్గా ఒక వంతెనని కూల్చే కుట్ర అంటే, లక్ష మందిని చంపే కుట్ర అంటే ఎవరికి ఇవ్వాలి దర్యాప్తు?
బెయిల్ మీద వచ్చేసారు కదా! హ్మ్. బెయిలొచ్చింది. వచ్చింది. అదే. హ్మ్. హ్మ్.
జాతి.